Welcome to special focus. Pahalgam దాడికి ఇండియా ప్రతీకారం ఎవ్వరూ ఊహించని విధంగా ఉంటుంది. టెర్రరిస్టులు కలలో కూడా ఊహించి ఉండరు, ఆ విధంగా ఉంటుంది. ఇది భారత ప్రధాని మోదీ పాకిస్తాన్కు ఆ దేశం పెంచి పోషించే ఉగ్రమూకలకిచ్చిన స్ట్రాంగ్ వార్నింగ్. ఇప్పటికే ఓవైపు ఉగ్రవేట కొనసాగిస్తూ మరోవైపు సైలెంట్గా పాక్ నరాలు తెంపుతూ ప్రతీకార చర్యలకు ప్లాన్ చేసింది భారత్. పాకిస్తాన్కు ఆయువు పట్టుగా ఉన్న సింధు జలాల ఒప్పందం రద్దు సహా పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. దీంతో ఇక పాక్కు చుక్కలు కనిపించడం ఖాయమని అంటున్నారంతా.
अब आतंकियों की बची खुची जमीन को भी मिट्टी में मिलाने का समय आ गया है।
పాక్కు గట్టిగా కౌంటర్ ఇచ్చేందుకు ఇండియా సిద్ధం. ఓవైపు ఉగ్ర వేట, ప్రతీకార చర్యకు ప్లాన్, మరోవైపు సైలెంట్గా పాక్ నరాలు తెంపే చర్యలు. పాకిస్తాన్కు ఆయువు పట్టుగా ఉన్న సింధు జలాల ఒప్పందం రద్దు. ఇక పాక్కు చుక్కలే.
एक जैसा है। ये हमला सिर्फ निहत्थे पर्यटकों पर नहीं हुआ है, देश के दुश्मनों ने भारत की आत्मा पर हमला करने का दुस्साहस किया है। मैं बहुत स्पष्ट शब्दों में कहना चाहता हूं, जिन्होंने ये हमला किया है उन आतंकियों को और इस हमले की साजिश रचने वालों को उनकी कल्पना से भी बड़ी सजा मिलेगी, सजा मिलकर के रहेगी। अब आतंकियों की बची खुची जमीन को भी मिट्टी में मिलाने का समय आ गया है।
జమ్మూ కశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాదుల దాడిని ఇండియా చాలా సీరియస్గా తీసుకుంది. ఈ నరమేధానికి పాల్పడ్డ టెర్రరిస్టులను వారికి అండగా నిలిచి ఎగదోసే పాక్ సహా మద్దతు పలికే దుష్ట శక్తుల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదని భారత్ హెచ్చరించింది. ఉగ్రవాదాన్ని మట్టిలో కలిపే టైం వచ్చిందన్న మోదీ పహల్గాం టెర్రర్ దాడి ఘటనకు చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. జమ్మూ కశ్మీర్లో పర్యాటకులపై దాడిని భారత ఆత్మపై చేసిన దాడిగా ఆయన చెప్పారు. ప్రతి ఒక్కణ్ణి వెంటాడి వేటాడి శిక్షిస్తామని సీరియస్ కామెంట్స్ చేశారు. తమ ప్రతీకారం ఎలా ఉంటుందో ప్రపంచం చూడబోతోందని, టెర్రరిస్టులకు కలలో కూడా ఊహించని శిక్షలు వేస్తామని ప్రధాని మోదీనే అనడంతో భారత్ నెక్స్ట్ ఏం చేయబోతోంది, ఎలా రివెంజ్ను తీర్చుకోబోతోందన్న చర్చ దేశవ్యాప్తంగా జోరందుకుంది.
సీమాంతర ఉగ్రవాదానికి ముగింపు పలికే వరకు పాక్తో సింధు నది జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేసింది. ఇది ఒక రకంగా పాక్ నరాలను సైలెంట్గా కట్ చేసినట్లే లెక్క. పాకిస్తాన్కు ఆర్థికంగా, రాజకీయంగా కూడా గాలి తీసేందుకు త్రిశూల వ్యూహాన్నే అమలు చేస్తోంది ఇండియా. ఇందులో భాగంగానే పాక్ ఆర్థిక మూలాలపై దెబ్బ కొట్టేందుకు సింధు నదీ జలాల ఒప్పందాన్ని భారత్ రద్దు చేసుకుంది. ఇది పాకిస్తాన్ దేశ ఆర్థిక వ్యవస్థను మెల్లగా కోమాలోకి తీసుకెళ్తుంది. గతంలో పాక్తో యుద్ధాలు, సైనిక ఘర్షణలప్పుడు కూడా దయతో భారత్ ఈ ఒప్పందాన్ని రద్దు చేయలేదు. అవి పాకిస్తాన్కు జీవనాడులు. కానీ ఇప్పుడు సహనం నశించింది. దీంతో సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకుని దెబ్బ కొట్టింది భారత్. 1960లో అప్పటి భారత్ పాక్ ప్రధానులుగా ఉన్న నెహ్రూ, అయూబ్ ఖాన్ సమక్షంలో ఈ ఒప్పందం జరిగింది. తూర్పున పారే రావి, బియాస్, సట్లెజ్ నదులపై భారత్కు హక్కులు వచ్చాయి. పశ్చిమ ఉపనదులైన సింధు, జీలం, చీనాబులపై పాక్కు హక్కులు దక్కాయి. ప్రపంచ బ్యాంక్ మధ్యవర్తిత్వంతో భారత్ పాక్ ఈ ఒప్పందం చేసుకుంది. అలా 6 నదుల నీటిని రెండు దేశాలు పంచుకుంటున్నాయి. ప్రపంచంలో అత్యంత విజయవంతమైన నీటి పంపిణీల్లో సింధు జలాల ఒప్పందం ఒకటి. భారత్ ఈ నదుల్లో నీటిని పాక్కు చేరేలా వాడుకుంటూ ఉంది. అంటే జల విద్యుత్, జల రవాణా, చేపల వేటకు మాత్రమే దీన్ని వినియోగిస్తోందన్నమాట. ఈ నదీ ప్రవాహం నీటిపైనే పాక్ భవిష్యత్తు ఆధారపడి ఉంది. పాక్ ప్రజల్ని అనవసరంగా ఇబ్బంది పెట్టడం ఎందుకన్న ఉద్దేశంతో భారత్ ఇన్నాళ్లు ఊరుకుంటూ వచ్చింది. ఇప్పుడు ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకోవడంతో పాక్కు ముందు ముందు చిక్కులు తప్పవు.
Open source intelligence, visual intelligence, imagery intelligence, human intelligence, technical intelligence, financial intelligence, ideological related issues intelligence, all put together. భారతదేశానికి వ్యతిరేకంగా వాళ్ళు చేస్తున్న ప్రతిదీ తిప్పికొట్టబడుతుంది వెరీ సూన్. ఆ దెబ్బ ఎలా ఉంటుందంటే ఇంకోసారి ఉగ్రవాదులు వెన్నులో వణుకు పుట్టించే విధంగా మనం కొట్టబోతున్నాము.
పాక్ను ఎండబెడితే కాని దారికి రాదని భారత్ భావిస్తోంది. అందుకు సింధు జలాల ఎగువనున్న ఇండియా దాయాదిపై ఇక దయ తల్చకూడదని డిసైడ్ అయింది. పాక్లోని కరాచీ, లాహోర్, ముల్తాన్ లాంటి కీలక నగరాలకు ఈ నదుల నీరే కీలకం. 23 కోట్ల మంది పాకిస్తాన్ ప్రజల తాగునీటి అవసరాల్ని ఇది తీరుస్తోంది. పాక్ వ్యవసాయానికి 80% నీరు ఈ ఒప్పందం కింద లభించింది. ఆ దేశ జీడీపీలో 23% వ్యవసాయం వల్లే వస్తోంది. 68% గ్రామ ప్రజలు ఈ నదులపై ఆధారపడి జీవిస్తున్నారు. ఇప్పటికే పాక్లో తీవ్రమైన కరువుంది. ఆ దేశ వ్యవసాయం ఇబ్బందుల్లో కూరుకుంది.
భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. విద్యుత్ సరఫరాకు ఆటంకం ఏర్పడింది. ఇప్పుడు సింధు నదీ జలాల ఒప్పందం రద్దుతో భారత్ పాక్ను కోలుకోలేని దెబ్బతీసినట్లయింది. ఇప్పటికిప్పుడు పాక్పై సింధు నదీ జలాల ఒప్పందం రద్దు ఎఫెక్ట్ కనిపించకున్నా భవిష్యత్తులో మాత్రం దాయాది పరిస్థితి అధ్వానంగా మారబోతోంది. ఒప్పందం కారణంగా సింధు, జీలం, చీనాబ్ నదుల ప్రవాహానికి ఆటంకం కలిగించే నిర్మాణాలు చేపట్టకూడదు. కానీ 5 నుంచి 10% ప్రవాహాన్ని భారత్ తలుచుకుంటే తగ్గించగలదు. ఒప్పందం రద్దుతో ఈ నదులపై డ్యాములు కట్టే ఛాన్స్ ఉంది. ఇదే జరిగితే పాక్ గొంతు ఎండిపోయినట్లే. డ్యాములు కట్టి వరదలప్పుడు నీటిని వదిలేస్తే ఇక పాకిస్తాన్లో చాలా ప్రాంతాలు వరదకు జలమయం కాక తప్పదు. పంటలు మునిగిపోతాయి. ఆర్థికంగా చితికిపోతుంది. మహా అయితే పాక్ ఏం చేస్తుంది? ప్రపంచ బ్యాంక్ లేదా ఐక్యరాజ్యసమితి ముందుకెళ్లి తమ గోడు వెళ్లబోసుకుంటుంది. ఉగ్రవాదం విషయంలో పాక్ చేస్తున్న బిత్తిరి తెలివితేటల్ని కడిగేసి ప్రపంచ దేశాల మద్దతును కూడగట్టే దిశగా భారత్ ఎప్పట్నుంచో ప్రయత్నాలు చేస్తోంది. కాబట్టి అక్కడా పాక్కు మొహం చెల్లే సీనుండదు. సో ఎటొచ్చి పాకిస్తాన్కు ముందు ముందు బిగ్ సైజ్ హారర్ సినిమా చూపించడమైతే ఖాయంగానే కనబడుతోంది.
దెబ్బకు దెబ్బ తగ్గేదేలే. నువ్వు ఒక్క చెంపపై కొడితే నీ దవడలు కదిలిపోయేలా రెండు చెంపలు వాయిస్తా. కత్తికి కత్తి, కన్నుకు కన్ను, బుల్లెట్టుకు బుల్లెట్. ఈ విషయంలో అస్సలు తగ్గబోమంటోంది ఇండియా. ప్రధాని మోదీ కూడా పహల్గాం దాడితో రగిలిపోతున్నట్లే కనపడ్డారు. పాకిస్తాన్ వెధవ వేషాల్ని, దొంగ దెబ్బల్ని రాజకీయ, ఆర్థిక, సైనిక, దౌత్యపరమైన వ్యూహాలతో గత దశాబ్దాలుగా ఎదుర్కొంటూనే వస్తోంది భారత్. కానీ ఇక సమయం దగ్గర పడింది. శిశుపాలుడు 100 తప్పుల్లా పాకిస్తాన్ చేసిన బ్లెండర్స్ అన్నీ ఇక ముగిశాయి. గుంట నక్కల్లా ఏదో ఒక మూలన నక్కి దొంగ దెబ్బ తీయటం కాదు, దమ్ముంటే ఫేస్ టు ఫేస్ తలపడాలి. టిట్ ఫర్ టాట్ అంటూ ప్రతీకార దాడులకు దిగటం నెవర్ ఎండింగ్ ప్రాసెస్. కొడితే పాక్ ఇక లేవకూడదు, అలా ఉండాలి దెబ్బ. ఇప్పుడు భారత్ కూడా అదే చేయబోతోంది.
దెబ్బకు దెబ్బ తీయాల్సిందే, పాక్ పొగరు దించాల్సిందే, దొంగ దెబ్బల్ని సహించేది లేదంటున్న భారత్. కొడితే ఇక పాక్ లేవకూడదనేలా వ్యూహాలు. ఇప్పటికే దౌత్య, వ్యాపార సంబంధాలు తెగదెంపులు.
పహల్గాం దాడిని జీర్ణించుకోలేకపోతోంది ఇండియా. ఉగ్రవాదులు వెన్నుదన్నుగా నిలిచిన పాకిస్తాన్కు మరోసారి భారత్ తన సత్తా ఏంటో చూపించాలనుకుంటోంది. దెబ్బకు దెబ్బ తీయాలని రగిలిపోతోంది. ఈసారి టెర్రరిస్టులకు విధించే శిక్షలు కలలో కూడా ఊహించని విధంగా ఉంటాయని పీఎం కుండబద్దలు కొట్టేశారు. దీంతో ఏం చెయ్యబోతున్నారన్నది ఆసక్తికరంగా మారింది. కానీ ఏం చేసినా పాకిక కోలుకోకూడదనేదే టార్గెట్. పహల్గాం దాడి ఘటనపై రాష్ట్రపతిని కలిసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా, విదేశాంగ మంత్రి జైశంకర్ పహల్గాం దాడి ఘటన భారత్ తీసుకుంటున్న చర్యల్ని పూసగుచ్చినట్లు వివరించారు. అవసరమైన చర్యలను తీసుకుంటున్నారు. పీఎం మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్, విదేశీ వ్యవహారాల మంత్రి జైశంకర్ ఇప్పటికే దేశ భద్రతపై సమీక్ష చేశారు. ఎలాగైనా సరే పాక్పై ప్రతీకారం తీర్చుకోవాల్సిందేనన్న నిర్ణయానికి వచ్చారు. దానికి time, route map, blue print కసరత్తు గట్టిగానే జరుగుతోంది. పాక్తో వ్యాపార, దౌత్య సంబంధాలను తెగదెంపులు చేసుకుంది ఇండియా. భారత్ సరిహద్దు భద్రతను మరింత బలోపేతం చేసింది. పాక్ ప్రభుత్వానికి చెందిన అధికారిక ఎక్స్ ఖాతాలను నిలిపివేసింది. ఇరు దేశాల మధ్య అటారీ బార్డర్ను మూసేసింది. ఇరు దేశాల హైకమిషన్ కార్యాలయాల్లో సిబ్బంది సంఖ్యను 55 నుంచి 30కి తగ్గించారు. ఢిల్లీ పాక్ హైకమిషన్ కార్యాలయానికి కేక్తో ఓ వ్యక్తి రావడంపైన అందరూ భగ్గుమన్నారు. పాక్ను అస్సలు వదలొద్దని ఈ ఘటనపై సోషల్ మీడియాలో పెద్ద చర్చే జరుగుతోంది. పాక్ పౌరులకు వీసాల్ని భారత్ రద్దు చేసింది. పాకిస్తాన్కు భారత పౌరులు ఎవ్వరూ వెళ్లొద్దని హెచ్చరించింది. అక్కడికి వెళ్లిన వాళ్లు కూడా తిరిగి వచ్చేయాలని సూచించింది. ఇండియాలోని పాక్ దౌత్య కార్యాలయాల్లో పనిచేస్తున్న ఆ దేశ సైనిక సిబ్బంది, అధికారుల్ని వెంటనే దేశం విడిచి వెళ్లాలని వారం గడువిచ్చింది. ఇక్కడ పాక్ జాతీయుల వీసా అనుమతుల్ని రద్దు చేసింది. మే 1 లోపు దేశం విడిచి వెళ్లాలని స్పష్టం చేసింది. అంతేకాదు, ఇకపై పాక్తో క్రీడా సంబంధాల్ని కూడా తెంచేసుకుంది బీసీసీఐ. రెండు దేశాలు ఆడే ఎలాంటి ద్వైపాక్షిక సిరీస్లు ఉండబోవని బీసీసీఐ స్పష్టం చేసింది.
మనము భారతదేశం చుట్టుపక్కల ఉన్న మిత్రులు ఎవరు, శత్రువులు ఎవరో గమనించడం, మనము ప్రిపేర్డ్నెస్ చాలా బాగుండాలి. శాంతి సమయంలోనే యుద్ధానికి సన్నద్ధం కావాలి అనే ఒక అతి ముఖ్యమైన విషయాన్ని మనం మర్చిపోకూడదు. చైనా మీద, పాకిస్తాన్ మీద, బంగ్లాదేశ్ మీద, చాలా జాగ్రత్తగా దృష్టి పెట్టి వ్యూహాలు, ప్రతివ్యూహాలు, cyber security, maritime security, coastal security, సముద్ర తీర ప్రాంత భద్రత, ల్యాండ్ బోర్డర్ సెక్యూరిటీ అనే వాటి మీద కూడా దృష్టి పెట్టి యువతని మమేకం చేసి, యువతని సుశిక్షితులను చేసి భారత జాతీయ రక్షణ కోసం పాటుపడతాం.
పహల్గాం దాడితో మరోసారి టెర్రరిస్టులు ఉనికి చాటుకునే ప్రయత్నం చేశారు. దీన్ని అంత ఈజీగా వదిలిపెట్టదు భారత్. దెబ్బకు దెబ్బ తీసేదాకా నిద్రపోదు. ప్రధాని మోదీ వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనం. దాడులకు పాల్పడింది లష్కరే తోయిబాకు చెందిన టెర్రరిస్టులే. ముంబై దాడుల్ని చేసింది లష్కరే తోయిబానే. దానికి సూత్రధారి తహవూరు రాణాను అమెరికా నుంచి ఈడ్చుకొచ్చిన కొన్నాళ్లకే ఈ ప్రతీకార దాడులు జరిగాయి. ఇది యాదృచ్ఛికమా లేక రివెంజ్ అటాక్సా? దీనిపైన ముమ్మరంగా ఆరా తీస్తోంది కేంద్రం. 2019 పుల్వామా దాడికి ప్రతీకారంగా భారత వైమానిక దళం పాక్లోని జైషే మహ్మద్ శిక్షణా శిబిరంపై దాడి చేసింది. పాక్ తోక జాడిస్తే, టెర్రరిస్టుల్ని టార్గెట్ చేస్తే భారత్ వైఖరి ఎలా ఉంటుందో బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్తో స్పష్టమైంది. ఈసారి ఎలాంటి స్ట్రాటజీతో వెళ్తుందనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ రివెంజ్ తీర్చుకోవడం మాత్రం పక్కా. ప్రపంచం ముందు పాక్ దొంగ ఏడుపులు ఏడ్చినా అక్కడా చెక్ పెట్టాలని చూస్తోంది Bharat. America, Russia, China, Britain, Italy, France, Germany, Ukraine, Israel, Iran, Saudi Arabia, Sri Lanka, Australia సహా పలు దేశాలు ఖండించాయి. యూరోపియన్ యూనియన్, ఐక్యరాజ్య సమితి కూడా దీన్ని తప్పుపట్టింది. కాబట్టి ప్రపంచం ముందు పాక్ ఇకపై బుకాయింపు ప్రయత్నాలు కూడా భారత్ సమర్థవంతంగానే దెబ్బకొట్టి దోషిగా నిలబెట్టనుంది.